హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ ఎంజెడ్ఈ అస్కరి. నా ప్రాక్టీస్ వచ్చేసి హైదరాబాద్ నాంపల్లిలో ఉంటుందండి. గత 30 సంవత్సరాలు నేను మగవాళ్లలో అంగస్తంభన సమస్యకు చూస్తానండి. సంతానలేమి సమస్య, అంగానికి సంబంధించిన ప్రతి సమస్యకు నేను చూస్తానండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి వీర్యము. ఒక్కసారి మనం సంభోగం చేస్తే, సె*క్స్ చేస్తే ఎంత మోతాదులో వీర్యం బయటికి రావాలి? పర్ ఎజాకులేషన్కు 2 to 5 ml మోతాదులో వీర్యం బయటికి రావాలి. 2 నుంచి 5 ml వరకు క్వాంటిటీ, వీర్యం క్వాంటిటీ బయటికి రావాలి. ఇది ఉంటే నా 2 కన్నా తక్కువ ఉందనుకోండి, హైపోస్పర్మియా అంటారు దానికి. 2 ml కన్నా వీర్యం తగ్గిందనుకోండి, ఆ సమస్య ఉన్నట్టే. ఇప్పుడు చాలామందికి అసలు మన బాడీలో వీర్యం ఎక్కడ ఉత్పత్తి అవుతుందని తెలియదు. చాలామంది ఏమనుకుంటారంటే బీజకోశాలు ఉత్పత్తి చేస్తాయి అనుకుంటారు. మన బీజకోశాలు అంటే టెస్టికల్స్ అనేవి మన వీర్యానికి ఉత్పత్తి చేస్తాయని అనుకుంటారు, కానీ తప్పు. మన బాడీలో 4 గ్రంథులు ఉన్నాయండి. ఒకటి టెస్టికల్స్, రెండోది సెమినల్ వెజికల్, మూడోది ప్రాస్టేట్, నాలుగోది బల్బోయూరిథ్రల్ గ్లాండ్స్, కౌపర్ గ్లాండ్ అంటారండి. ఈ 4 గ్రంథులు కలిసి మన వైట్ పిగ్మెంటేషన్ ఉంటుంది కదండి సీమన్, అది ఉత్పత్తి చేస్తాయి. మన బాడీలో టెస్టికల్స్ పని ఏంటంటే బాడీలో టెస్టోస్టిరాన్ కెమికల్ అంటే హార్మోన్ తయారు చేస్తాయి, అవి స్పర్మ్ తయారు చేస్తాయి. మన 2 టెస్టికల్స్ అవి 2 తయారు చేస్తాయి. స్పర్మ్ తయారు చేస్తుంది, రెండోది టెస్టోస్టిరాన్ హార్మోన్ తయారు చేస్తుంది. వేరే 3 గ్రంథులు ఉన్నాయి కదండి, సెమినల్ వెజికల్, ప్రాస్టేట్, బల్బోయూరిథ్రల్ గ్లాండ్. ఇవి మన పిగ్మెంటేషన్ వైట్ తెల్లటి పదార్థం ఉంటుంది కదండి, అది తయారు చేస్తాయి. అంటే 2 to 5 ml ఈ క్వాంటిటీ రావడానికి ఈ 3 గ్రంథిలు, నాలుగోది టెస్టికల్, ఇవన్నీ కలిసేసి ఒక సిమన్ తయారు చేస్తుంది. కంప్లీట్ సిమన్ తయారవుతుంది. దీంట్లో ఏమైనా లోపాలు వస్తే సిమన్ క్వాంటిటీ తగ్గుతుంది, క్వాలిటీ తగ్గుతుంది, సంతాన వైఫల్య సమస్య కూడా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, మన అమ్మాయితో మాట్లాడుతున్నాం, ఫోన్లో మాట్లాడుతున్నాం, పక్కన కూర్చున్నాం అంటే 2-3 చుక్కలు వీర్యం బయటికి వెళ్తుంది అనుకోండి, అది Cowper gland secretion, hyper secretion అండి అది. ఒకవేళ ప్రాస్టేట్లో ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, 30 to 40% మన వీర్యం ఉత్పత్తి చేసేది మన బాడీలో ప్రాస్టేట్ గ్లాండ్ అండి. దాంట్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉండి వస్తే, దాంట్లో ఏమైనా వాపు ఉండి వస్తే ఆ వీర్యం ఉత్పత్తి కూడా తగ్గిపోతుందండి. అలాగే సెమినల్ వెజికల్లో కూడా ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చి దాంట్లో కూడా వాపు వస్తే మన వీర్యం క్వాంటిటీ, క్వాలిటీ ఇంపాక్ట్ అవుతుందండి. వీర్యం తగ్గటానికి, వీర్య కణాలు తగ్గటానికి చాలా అంటే కారణాలు ఉన్నాయండి. ఇప్పుడు ఒకటి, మా దగ్గర చాలామంది రిపోర్ట్లు తీసుకొచ్చి, సార్ నాకు వీర్య కణాలు తగ్గినాయి, నేను పెళ్లి చేసుకుని 2 years, 3 years, 5 years అని పిల్లలు కావట్లేదంటే దానికి వెరికోసిల్ అయినా కావచ్చు, ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ అని కావచ్చు, సెమినల్ వెజికల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, ఇంకా యూటీఐ కూడా కావచ్చు. ఏదైనా సమస్య మీకు ఉండొచ్చు. కాబట్టి ఏ సమస్యతోనైనా మీకు దాని ఇంపాక్ట్ వల్ల మీ వీర్య కణాలు తగ్గొచ్చు. మా దగ్గరికి వస్తే అసలు మీకు వీర్యం ఎందుకు తగ్గింది, దాని చిక్కదనం విస్కాసిటీ ఎందుకు తగ్గింది, దాంట్లో ఉన్న కణాలు ఎందుకు తగ్గాయి, దాని మార్ఫాలజీ ఎందుకు పాడైంది, దాని మోటిలిటీ ఎందుకు పాడైంది చూసేసి దానికి ట్రీట్మెంట్ చేస్తామండి. మీకు ఇట్లాంటి ఏమైనా సమస్యలు ఉన్నా, వీర్యానికి సిమన్కి సంబంధించిన ఏమైనా సమస్య ఉండి ఉంటే స్క్రీన్ మీద వచ్చే నెంబర్తో మాకు సంప్రదించవచ్చు. మీరు విదేశాలు ఉన్న వాళ్ళైనా మీరు ఆన్లైన్ పేడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. ఇండియాలో ఏ మూలాన ఉన్నా కూడా నాతోనే ఆన్లైన్ పేడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. ఈ ఉభయ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళైతే నేరుగా నాతో వచ్చి కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అండి. అప్పటి వరకు నాకు సెలవు. మీ డాక్టర్ అస్కరి, ఎండి యునాని.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంపదీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.